తమ్ముడు తమ్ముడు అరే సురేష్,
అంతేనా?
అరే అది చెప్పు
బాబు, మీ కాన్సెప్ట్ చెప్పు. కాన్సెప్ట్ ఏంటిది? పల్లకి సేవ. సరే, విగ్రహం ఏది? అది బయట అదేనా? ఇదేనా? మట్టి విగ్రహమా? ఓకే, మట్టిది పల్లకి సేవ మట్టి. ఇంకేం చెప్పాలనుకుంటున్నావా? ఓకే.
ఒక్క నిమిషం సార్, నా కాన్సెప్ట్ ఏంటంటే సార్,
ప్రతి జ్యోతి ప్రజలు చెప్పి
సార్ ఒక్క నిమిషం, నా మాట వినండి.
కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఎవరన్నా.
ఫస్ట్ గణపతి
అంటే విత్తనాలు.
అంటే పబ్లిక్ అవేర్నెస్ అంటే మనం ఎందుకు ఆల్రెడీ గవర్నమెంట్ కూడా చేస్తుంది, గవర్నమెంట్ కాదు.
కరెంటు వైర్లతోటి కరెంటు వైర్ల గణపతి మేము సొంతంగా తయారు చేసినాము. తయారు చేసినాము. నిత్యాభిషేకం గణపతికి లింగానికి నిత్యాభిషేకం ప్రతిరోజు అభిషేకం చేయవచ్చు. ప్రతి మంగళవారం అభిషేకం చేస్తాడు. ఎందుకంటే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అనే విధంగా ప్రతి ఇంటికి అంటే పిల్లలు ఉన్నప్పుడు కరెంటు లేక చదువుకోక ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. ప్రతి ఆడపిల్ల చదువుకోవాలనే కాన్సెప్ట్ ఇలా లైట్ల కింద చదువుకుంటున్నట్టు కాన్సెప్ట్.
సార్, ఇప్పుడు ఇప్పుడు యువత ఆ, దాన్ని ఏమంటారు, ఆన్లైన్ మోసాలకు కానీ ప్లస్ అధిక డబ్బుకు ఆశపడి స్కామ్లో ఇప్పుడు కొత్తగా అర్థమవుతుంది చేసి డబ్బులు కోల్పోయి సూసైడ్ చేసుకునే పరిస్థితి. అలాగే ఇప్పుడు మన దేశానికి మెయిన్ యువత యువత అనేది ఇలా అనవసరమైన వాటిలలో ఆశకు పోయి ఆ గే- ఆ పిచ్చి పిచ్చి ఆటలు, గేమ్, ఆన్లైన్ గేమ్స్ కానీ ఇలా మోసపోయి ప్రాణాలు కోల్పోయి సైబర్ చేస్తారు.
సైబర్ క్రైమా?
కాబట్టి పోలీసు పోలీసు వాళ్ళ సూచనలు పాటిస్తూ మనకు.
రోజులుగా
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపనాథ నమోస్తుతే. దీపం ప్రజ్వాల్య దీపమలంకృత్య ఓం గణానాం త్వా గణపతిగం
అవామహే కవిం కవీనామష్టవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం. ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, కరెంట్ కరెంట్ డిఈ గారు, ఎలక్ట్రిక్ ఏడీ గారు. శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ త్రయోదమస్పరదోత్తస్సు ముహూర్తోస్తు. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్.
పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అహిర్వ భోగై పర్యేతి బాహుం జాయ ఏతిం పరిబాధమాన అస్తగ్నో విశ్వావైనాని విద్వాన్ పుమాన్ పుమా గుంసం పరిపాద విశ్వతః యా గుంగోర్యా సినీ వారి యా రాకా యా సరస్వతి ఇంద్రాణి మకూతయే వరుణాని దుస్తయే కుంకుమ విలేపనం సమర్పయామి. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కంధపూర్వజ షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహ దీపం దర్శయామి. ఉద్దీప్యత్వజాతవేదోపగ్నం నిరుతిం మమ పశోగుష్యమఖ్యమావ జీవనం చ దశో దిశ దీపం భగమదః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు తత్వ ముహూర్తకాల సమయే సూర్యాధీన. ఎంఆర్ఓ గారిని ముందుకు రావాల్సింది. యావలనీర్యావల పుష్పాయాచ పుష్పిని బృహస్పతి ప్రసూత స్థానో ముంచంద్రగుమ్మసః ఆయనే తే పరాయనే దౌర్వారోహంత పుష్పినీః ప్రజాచ పుండరీకాణి సముద్రచ్చ గృహ ఇమే యాఫలనీర్యా అఫల అపుష్పాయాచ పుష్పిని బృహస్పతి ప్రసూత స్థానో ముంచంద్రగుం. ఎంపీడీఓ గారు ఎంపీడీఓ గారు పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ సర్వం ఆయాచ పుష్పిని బృహస్పతి ప్రసూత స్థానో ముంచంద్రగుమ్మ శత్రుబుద్ధి వినాశాయ దీపనాథ నమోస్తుతే. దీపదేవతాయ నమః. స్వయమలంకృత్య అచ్యుత ప్రాచ్యుత ప్రియమేధాతు అచ్యుత తే జయమంగళం. దీపం ప్రజ్వాల్య దీపమలంకృత్య.
కార్యక్రమంలో పర్యావరణ హితం, వినాయక విగ్రహ తయారీ, సామాజిక సందేశాత్మక అలంకరణ, ఉత్తమ అలంకరణ మరియు ఈ రోజు ఈ నిమజ్జనోత్సవానికి తరలి వెళ్తున్నటువంటి వినాయకుల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఉంటాయి. అదేవిధంగా
ఈ
నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఇక్కడ కోరుట్లలో ఈరోజు ఇంత వైభవంగా మనకి ఈ ప్రోగ్రాం ఇక్కడ జరుగుతుంది. మన కోరుట్లకు ఒక ప్రత్యేకత ఉంది. ఇంతకు ముందు కూడా చాలా సందర్భాలలో కూడా మన కోరుట్ల ఒక మంచి మంచి విషయాలకు పేరుగాంచింది. అదేవిధంగా ఈరోజు ఈ గణేష్ నిమజ్జనం కూడా మీరందరూ కూడా సంతోషంగా చాలా వైభవంగా దీన్ని జరుపుకోవాలా. అంతేగాని ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, తర్వాత మన ముందు వెనకాల ఉన్న విగ్రహాలను కూడా వాళ్ళకు కూడా కోఆపరేట్ చేసుకుంటూ మీరు కూడా చాలా స్మూత్గా తీసుకుపోవాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఎప్పుడైతే ఎప్పుడైనా అదే ఇది అంటే మామూలుగా ఆకాంక్ష ఉంటుంది, జనరల్గా పీస్ఫుల్గా జరగాలని. మీరు కూడా అదే రకంగా చేస్తారని ఆశిస్తూ అందరూ సంతోషాలతోనే వైభవంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
తరలిరావడం ఇక్కడ ఉత్తమ ప్రథమ మరియు ద్వితీయ తృతీయ బహుమతి అందజేయడం జరుగుతుంది. ఈ విధానం దాదాపు మన ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఈ అంశాన్ని ఒకసారి అతిథులందరికీ విన్నవించుకుంటున్నాం. తర్వాత కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆర్డీఓ
పని మొదలుపెట్టినా నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటాము. మొదటి పూజ వినాయకునికే చేస్తాము. కాబట్టి ఇప్పుడు మనం అందరము ఈ నిమజ్జన ఉత్సవం కూడా ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవాలని, అంతా మంచి జరగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అందరూ ఒక నిమిషం వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మనం ముందుకు సాగుదాం. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. గారు వారు గత సంవత్సరం స్వర్గస్థులైనారు. మొదటిసారి వారు లేకుండా వారి ఆబ్సెన్స్ లో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. తర్వాత ఈ
ఘనంగా నిర్వహించుకుంటున్న నిర్వహించుకుంటున్నటువంటి గణేష్ నిమజ్జనం శోభాయాత్రకు సంబంధించిన ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇది పంతొమ్మిది వందల నేను వచ్చి రెండు నెలలు అవుతుంది. మీరు అందరి సహకారంతో ఇంత అద్భుతంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి మనం గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇది జరుపుకుంటున్నామని చెప్పి చెప్పి సో దీన్ని ఏ మాత్రం కూడా మీ అంచనాలకు తగ్గకుండా ఉండేందుకని చెప్పేసి దాన్ని రీచ్ అయినా అనే ఆనందం అయితే నాకుంది. సో దీనికి మీరు అందించిన సహకారం వెలగట్టలేనిది. Thank you sir. మీరు పాటు ఒకటి ఫస్ట్ వచ్చిన గ్రౌండ్కి ఫస్ట్ వచ్చిన వినాయకునికి కన్సోలేషన్ బహుమతి అని చెప్పి చెప్పి నాలుగు అవార్డులు ఇచ్చి ఉండేటి. సో దాంతో మనం ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, చాలామంది సృజనాత్మకంగా చాలా సందేశాత్మకంగా వినాయకులు తయారు చేశారని చెప్పేసి నేను యూట్యూబ్లలో కూడా చూడడం జరిగింది. సో ఇంత ఉత్సాహవంతంగా మీరందరూ దాన్ని ఒక సమాజంలో మార్పు పట్ల, సమాజం పట్ల అంకిత భావంతో మీరు అందరు ఆ విధంగా కృషి చేస్తూ ఉంటే దానికి ఇంకొంచెం మరింత ప్రోత్సాహం ఇస్తే బాగుంటుంది అన్న ఆలోచనతోటి పురపాలక సంఘం వాళ్ళు ఏం చేశారు అంటే ఒక ఐదు కేటగిరీస్ ఏర్పాటు చేసి మరింత మందికి మరింత మంది ఔత్సాహికులకు ప్రోత్సాహం ఇచ్చినట్టు అని చెప్పేసి ఐదు కేటగిరీలు ఏర్పాటు చేసేసి మరొక ప్రైజ్ పది ప్రైజులు మీ అందరికీ ప్రోత్సాహకరంగా ఉంటుందన్న ఆలోచనతోటి ఈ సంవత్సరం నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది మీ అందరికీ ఆనందం కలగజేస్తుందని చెప్పి బలంగా నమ్ముతున్నాను. అదేవిధంగా ఈసారి మీ అందరి సౌకర్యం కోసం బతుకమ్మ వాగు దగ్గర కూడా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రామాలయం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవన్నిట్లో మీరు నిమజ్జనం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరందరూ సేఫ్గా మళ్ళీ ఇంటికి వెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఒక ముచ్చట చెప్తున్నా, పోయినసారి ప్రైజ్లు ఇచ్చినా మనం ఇక్కడనే, అప్పుడే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా నన్ను రమ్మన్నారు, వచ్చినా ప్రైజ్లు ఇచ్చినా పోయినా. ఆ మరుసటి రోజు నన్ను ఇద్దరు ముగ్గురు నన్ను తిట్టిండ్రు, ఎమ్మెల్యే మాకు ప్రైజ్ లేదని. మీ అందరితో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్రైజ్ ఇప్పుడు నేను వచ్చి చూసిన ప్రైజులు ఎక్కడల్లా చూడలే కదా, నేను పార్షాలిటీ చేయ. ఇంకో నిజంగా చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా దేవుని పేరు మీద రాజకీయం చేయబోయి. నా రాజకీయం మీరు చూసింది కావచ్చు, విద్య, విద్య, వైద్యం, ఉద్యోగం, ఆ మూడే నా రాజకీయం బిడ్డ, సరేనా? దేవుని పేరు మీద రాజకీయం చేయ. ఇగో న్యాయ నిర్ణేత అందరూ వీళ్ళందరూ పాపం కష్టపడ్డారు, అందరికీ వాళ్ళు పారదర్శకంగానే చేసిండ్రు. సో దయచేసి నా మీద ఎవరు కోపం పెట్టుకోకండి, ఒకటి. రెండోది, మీ అందరినీ దేవుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి, గణనాథుని కోరుతా ఉన్నా, మా యువకులందరూ మంచి బంగారు భవిష్యత్తు ఉండాలి, మా చిన్నారులందరూ బాగా చదువుకోవాలి. ఈ మధ్య చాలా మంది వ్యాపారవేత్తలు వచ్చి అని చెప్పిండ్రు. దేవుణ్ణి రెండు చేతులు జోడించి ఆ గణనాథుని కోరుతా ఉన్నా, మా వ్యాపారవేత్తలు బిజినెస్ అందరి మంచిగా నడవాలి, వ్యాపారం బాగా నడవాలని దేవుణ్ణి ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. అదే విధంగా మా రైతులకు మంచి పంటలు పండాలని దేవుణ్ణి కోరుతా ఉన్నాను. అంటే ఇప్పుడు మీకు తెలుసు కదా, నేను అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే కదా, తెలుసు కదా మీకు, డాక్టర్ సంజయ్. ఓకే, అయితే కొందరు మందికి అధికారులకు పాపం ఆర్డర్ వచ్చిందంట, డాక్టర్ సంజయ్ వాళ్ళ స్టేజ్ మీద రాకుండా చూడండి అని. అట్లనే మైక్ కట్ చేసిన డౌట్ వచ్చింది ఇప్పుడు. కానీ కానీ మా అధికారులు మంచోళ్ళు పాపం, అధికారులు మాత్రం గట్టిగా పట్టుబట్టి ఏమైనా పర్వాలేదు మా సంజయ్ సార్ రావాలని పట్టుబట్టి పాపం నేను వచ్చిన. మీ అందరికీ మళ్ళొకసారి జాగ్రత్తగా ఇవాళ నిమజ్జనం జాగ్రత్త చేసుకోండి. చాలా మంది మహిళలు కూడా వచ్చిండ్రు, చాలా మంది మహిళలు వచ్చిండ్రు. మా మహిళలందరికీ కూడా అమ్మ పేరు పేరున అందరికీ నమస్కారం అమ్మ వెనుకున్నారు. మీరందరూ జాగ్రత్తగా ఉండిన యువకులందరూ కూడాను. మీ అందరూ చాలా నాకు వచ్చి ఇప్పుడే చెప్పారు, నేను చూడలే నిజంగా. ఇవాళ ఈసారి నేను మీకు ఇంకో విషయం చెప్పన్నా, నేను ఏ ఒక్క గణపతిని చూడలే ఈసారి ఇక్కడ కోరుట్ల. పోయినసారి చాలా తిరిగిన. నాకు భయం ఏంటంటే నేను రెండు చూసి వాళ్ళకి ప్రైజ్ వచ్చింది అనుకో, ఏమవుతుంది అది సంజయ్ సార్ వాళ్ళకి ఇప్పించింది అంటారు. అందుకొరకే నేను దేవుని దగ్గర రాజకీయం చేయదలుచుకోలే కాబట్టి నేను రాను కూడా రాలేదు. మీరందరూ కూడా చాలా నాకు ఏం చెప్పానంటే చాలా మంది బ్రహ్మాండంగా బుక్స్, చాలా మంది సందేశాత్మకమైన చాలా బ్రహ్మాండమైన, నాకు నాకు తెలియదు వాళ్ళు బుక్స్ పెట్టి నాకు తెలియదు భయ్, నాకు తెలియదు ఎవరు పెట్టినా. సో ఎనీవేస్ మీ అందరికీ మీ అందరికీ మీ అందరికీ దేవుని ఆశీస్సులు ఉండాలి. మన కోరుట్ల ఇంకా బ్రహ్మాండంగా కావాలి, మన కోరుట్ల ఇంకా అభివృద్ధి చెందాలి, మన కోరుట్ల ప్రతి ఒక్క యువకుడు మంచిగా బ్రహ్మాండంగా భవిష్యత్తులో బ్రహ్మాండంగా భవిష్యత్తు ఉండాలి. మా యువకులకు, మా చిన్నారులు కనిపిస్తలేరు, చిన్నపిల్లలు కనిపిస్తలేరు, చిన్నారులందరికీ మంచి విద్య రావాలని మళ్ళొక్కసారి దేవుణ్ణి కోరుతూ మీ అందరికీ కూడా.
డిఎస్పి గారికి, ఆర్డిఓ గారికి దయచేసి కొద్దిగా స్పీడ్ అప్. మరి కొద్దిసేపట్లో మీరు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాల ప్రకటన ఉంటుంది. తర్వాత కమిషనర్ గారికి దయచేసి కమిషనర్ గారిని ముందుకు రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమ సజావు నిర్వహణ కోసం సహకరించినటువంటి అధికారులందరికీ ఉత్సవ కమిటీ పక్షాన చిరు సన్మానోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ బృహత్ కార్యక్రమాన్ని పురపాలక సంఘం ఆధ్వర్యంలో రెవెన్యూ మరియు పోలీస్ శాఖ వారి సహకారంతో సంయుక్తంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమ విజయవంతానికి తోడ్పడినటువంటి అధికారులందరికీ ఉత్సవ కమిటీ పక్షాన చిరు సన్మానోత్సవం నిర్వహించుకుంటున్నాం. మరికొద్దిసేపట్లో మీరు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్స్ అనౌన్స్మెంట్ ఉంటుంది. ముందుగా చెప్పినట్టుగా ఈసారి
అన్నదాన కార్యక్రమంలో ప- పర్యావరణ హితం, వినాయక విగ్రహ తయారీ, సామాజిక సం- సందేశాత్మక అలంకరణ, ఉత్తమ మండప అలంకరణ. సో ఈ అంశాలు ఫస్ట్ మనం అవార్డు బహుమతి ప్రదానోత్సవం చేసుకుందాం. దీంట్లో ఉత్తమ మండప నిర్వహణ కేటగిరీ కింద స్నేహశీలి యూత్ ఇరవై ఒకటో వార్డు ఖర్జూర గణపతి వాళ్ళు వాళ్ళకి మత సామరస్యం పెంపొందిస్తూ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వినాయకుడే బొట్టు పెడుతుంది, దీవిస్తుంది. దాంతోపాటు తీర్థం కూడా ఇచ్చేసి ఒక రెండు నిమిషాలు ఆ మండపం మళ్ళీ తర్వాత ఖర్జూరం కాబట్టి చీమలు పట్టకుండా కూడా ఉంటుంది. అన్నిటికంటే మనము ఆ అక్కడ ఆర్గనైజర్ చూస్తూ ఉంటే అజీజ్ అఫ్సర్ అని ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళే వచ్చి గణపతి ఆ ఎక్స్ప్లెయిన్ చేసే చాలా సంతోషం అనిపించింది నాకు. సో అది మన అందరికీ మన కోరుట్ల పట్టణానికే గర్వకారణంగా భావిస్తూ.
ఇదే అన్నదాన కార్యక్రమంలో పర్యావరణ హితం కింద కంగ్రాచులేషన్స్ టీమ్. అందరు సంతోషంగా ఉన్నారా? వీళ్ళ దగ్గర ఒక కోఆర్డినేషన్ ఏంటిదంటే
రే సారే కనిపిస్తలేడు, జరుగు.
ఇదే కేటగిరీ కింద బురదను గణేష్కి బురదను పూస్తాడట గణేష్ శరీరానికి, గణపతి శరీరానికి. సో
మహేష్.
మన చరిత్ర మనందరికీ తెలియజెప్పినందుకు వాళ్ళకు ప్రత్యేక బహుమతి ఇస్తున్నాం. పద్మశాలి సంఘం వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.